హాయ్ అండి, మీ అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి మా చిన్న అత్తల రూము. రేపటి నుంచి ఉండబోయేది మా మహేంద్ర దీవెన అనమాట. ఇంకా మా పెద్దత్త, పెద్ద మాయ, చిన్నత్త, చిన్న మాయ, మహేంద్ర, ఇంకా మా వారు నానిగారు. ఇంకంటే దీవెన తీసుకురావడానికి ఒంగోలు అయితే వెళ్ళారు కదండి. ఇంకా ఇప్పటికి టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. అంటే ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి వెళ్ళి ఇంకా వాళ్ళతో ఇది మాట్లాడి పెద్దవాళ్ళతో మాట్లాడి ఇంకా అంత ఫుల్ జర్నీ చేసి వచ్చేలేకే ఇంకా పది తొమ్మిది మధ్యలో ఇద్దమ్మ రాజీ, మేము వచ్చేలే చాలా పొద్దుపోద్ది కదా, ఇంకా అన్నం కూర అవి వండేసి, అంటే అన్నం వండుకోండు, ఇంకేదో ఒకటి పప్పు కానీ సాంబార్ కానీ పార్సల్ తెచ్చుకుంటాము, పిల్లల్ని వేసుకొని అక్కడెక్కడ ఏం చేస్తామని చెప్పి చిన్నత్త అయితే ఫోన్ చేసి చెప్పింది. ఇంకా అన్నం అవి వండి ఇంక ఇంట్లో కసువు యూజ్ చేసి బయట బట్టలు ఆరేసినాము, ఇంకా అన్నీ తీసి ఇంకా శుభ్రం చేయి దీవెన వస్తుంది కదా అని చెప్పింది. ఇప్పుడే అక్కడైతే ఇంకా మా ఇంట్లో అంటే బావకి నాకు పిల్లలకైతే ఇంకా అన్నం అవి వండాను. కర్రీ చేయాలి, బావ అయితే చికెన్ తెచ్చి కర్రీ చేయరాజు అందరికని అన్నాడు. బావ ఇప్పటికీ పిల్లలు తెగ ఏడుస్తున్నారు, ఇంకేం చేశానులే బావ అంటే సరేలే రాజీ, నీ అంటే నీ ఓపిక ఓపిక ఉంటేనే చెయ్యి పిల్లలతో, లేకపోతే రేపు నువ్వు దీవెన కలిసి ఇంకేమన్నా కర్రీ చేసుకోండి ఇష్టమైందని చెప్పాడు. ప్రస్తుతానికైతే బెండకాయలు అవి ఉన్నాయి. కరెంటు పోయింది. ఇది వచ్చేసి ఉదయం వండిన అన్నం, చిన్న తొలి బెండకాయ కర్రీ కొంచెమే ఉందన్నమాట. కూరగాయలు వచ్చేసి టమాటా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పార్సిల్ అని తెచ్చుకుంటాంలే కర్రీ అని చెప్పేసింది. బియ్యం అయితే పోసానండి. త్వర త్వరగా బియ్యం కడిగి పెట్టేసి రైస్ కూడా వండుతాను, కరెంటు పోయింది. బియ్యం అయితే ఒకటికి రెండు మూడు సార్లు కడిగేసి ఇంకా ఎసురు వాటర్ అయితే పోస్తున్నాను. త్వర త్వరగా ఎసురు పెట్టేసి రైస్ అయితే వండుదాం. ఓకేనండి, చిన్న అత్తలకైతే ఇంకా బియ్యం అవి మొత్తం కడిగి పెట్టేసి ఇంకా వచ్చానమాట. ఇంక బావ అయితే బెండకాయ కర్రీ కానీ దొండకాయ కర్రీ కానీ ఏదో ఒకటి చేయరాజీ, ఇంకా నేను వస్తూ వస్తూ పప్పు కూడా తీసుకొస్తానని చెప్పేశాడు. ఇంకా సుహాస్ బాబు అయితే నిద్ర కూడా బాగోట్లేదండి, ఇంక ఏడుస్తూ ఉన్నాడు. ఓ పక్కేమో టైం అయిపోతుంది, ఎక్కడ బాగా వస్తాడా అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయితే బెండకాయలు కట్ చేయాలని చెప్పేసి ఇంకా అబ్బాయిని ఓ పక్క ఎత్తుకొని ఒక చేత్తోనే కట్ చేస్తూ ఉన్నాను. సాహస్ బాబు అయితే ఇంకా హాయ్ చెప్పమా హాయ్ చెప్పమా అని చెప్పేసి హాయ్ చెప్పమని చెప్పేసి ఇంక వీడియో తీస్తూ ఉన్నాడు. బెండకాయలు అలా కట్ చేసాను లేదో ఇంకా అత్త వాళ్ళ అన్నం అయితే పొంగొచ్చేసింది. ఇంకా గంజికి అయితే పెట్టానమాట. ఇంకో పక్క గంజి వంపుతుంటేనేమో చేయి కాలుతూ ఉంది. ఇంకా గంజి మొత్తం అయితే వంచేసాను. ఇంకా మరో పక్క ఏమో సాహస్ బాబు అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా ఆ విధంగా గంజి మొత్తం వంపేసిన తర్వాత ఇంకా అన్నం అయితే నీరు నీరుగా ఉంది కదా, మొత్తం పక్కకి సదరంగా అనేసి ఇంకా స్టవ్ అయితే ముట్టించేసి ఇంకా సిమ్లో అయితే పెట్టేసాను. ఇంకా అన్నం అయితే నీరు దిగేసిద్దని చెప్పేసి ఇంక ఈ రూమ్ కసు ఊడవాలి. మా రూమ్లో
అన్నం అయితే గంజి అయితే వంచాను కదా, ఈ గంజి అయితే కొంచెం సాల్ట్ వేసుకొని వేడివేడిగా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇవి అయితే పక్కన పెట్టేసేద్దాం. పక్క అయితే ఇదిగోండి రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఉంది, నీరు దిగుతూ ఉంది, సిమ్లో పెట్టేసాను.
అత్త వాళ్ళు అయితే ఇంకా అన్నం అయితే పక్క అయితే నీరు దిగుతూ ఉంది కదండి. ఇంకా మరో పక్క అయితే సుహాస్ బాబుని ఉయ్యాలేసి ఊపేసాను, నిద్ర అయితే పోతా ఉన్నాడు. ఇంకా బెండకాయ కర్రీ అయితే మొత్తం తాలింపు వేసేసి ఇంకా పసుపు అవన్నీ వేసేసి ఇంకా కర్రీ అయితే అవుతూ ఉంది కదా ఒక పక్క అయితే. ఇంకా అత్త వాళ్ళు ఏమో ఇంకా దగ్గరకు వచ్చారనమాట. ఇంకా అన్నం అయితే నీరు దిగిందా లేదా చూసేసుకున్నాను. ఇంకా అన్నం అయితే నీరు దిగింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక రూమ్ మొత్తం కసు ఊడవాలని చెప్పేసి మొత్తం అయితే నీట్గా చేస్తున్నాను మా తోడుకోళ్ళు వచ్చేలేకే. కసు మొత్తం ఊడ్చేసిన తర్వాత మా రూమ్లో కూడా కసువు అవి ఊడ్చేసి ఇంకా వాళ్ళు వస్తారు కదా, ముగ్గురు పిల్లలకి స్నానం చేపించేసాను. ఇంక వాళ్ళకి కూడా వేడి నీళ్ళు ఉంచితే పోసుకుంటారని చెప్పేసి నీళ్ళు కూడా ఇంకా పక్క అయితే కాగుతూ ఉన్నాయి. మబ్బులేసిందండి, ఇంక వాన వచ్చేటట్టుగా ఉంది మొత్తం. ఇంకా ఆ రూమ్ ఈ రూమ్ అయితే కసు ఊడ్చేసిన తర్వాత బావ వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను మా దీవెన ఎలాగుందో ఏందని చెప్పేసి.
సరేనండి, బెండకాయ కర్రీ అయితే చేయడం అయితే ఇంకా అయిపోయింది. ఇంకా రెండు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం.
బావ అయితే ఇంకా జర్నీ చేసేసి చాలిపోయాడు. ఏం బావా దీవెన వచ్చిందా?
తీసుకొచ్చారు.
ఇవాళ ఎండ తక్కువే కదా,
ఎండ తక్కువైనా పొయ్యి రావడం అంటే తక్కువ విషయమా?
చాలా జర్నీ కదా.
అది కాక ఎక్స్ప్రెస్ లేవు, అన్నీ పల్లెటూరు బస్సులే. పల్లె వెలుగు, ఇటు బల్లెకొరవ, కోట్లపల్లి, కొబ్బరిపాడు, ఈ రూట్లు అంతా గుంతలు మెట్లేగా.
ఆహా.
మనిషిని ఊపేసింది. అది కాక ముందు సీట్లు దొరకట్లేదు, వెనక సీట్లే కదా. ఎత్తేసి కడుపులో దేవేసినట్టు ఉంటుంది. నాది కాక నాకు బస్సు సరిగ్గా ఎక్కదు.
నాది కూడా అదే పరిస్థితి.
ఏం చేస్తాం, తిప్పలు పడి
ఎట్టయితే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చారుగా,
జాగ్రత్తగా వెళ్ళాము అనుకున్నది పని అయింది, తీసుకొచ్చాము.
చాలా హ్యాపీ కదా. సరేనండి, బాబు అయితే చాలా టైర్డ్ అయిపోయాడు కదా, వేడి నీళ్ళు కాగబెట్టాను, స్నానం చేసి ముద్ద అన్నం తింది. సాంబార్ తెస్తాను.
పప్పు తీసుకొచ్చాను, ఎందుకంటే మంచినమ్మ దగ్గర ఉంది, తీసుకొని రాపో. మరి ఆ అమ్మాయి బెండకాయ కూర తింటే వేసుకొని వేసి ఇచ్చి పప్పు తీసుకొని.
సరే సరే, నేను అత్తకాడ పోయి దీవెనని కూడా పలకరించేసి సాంబార్ తీసుకొస్తాను. మా దీవెన వచ్చింది కదండి, మా అందరూ అయితే చాలా హ్యాపీ. పలకరించొద్దాం.
దప్పి నేను మళ్ళీ పా పా. పొద్దుటి నుంచి అయితే వాళ్ళ నాయనమ్మ కోసం తెగేడ్చాడండి, మామూలుగా గడిపేలా. నిజంగా రోజైతే రోజుకు ఒక గంట ఎత్తుకుంటావు.
ఏడు మామూలుగా
ముగ్గురు పిల్లలతో ఇలా మామూలుగా లేదు.
పోసా.
బాగున్నదేనా? నువ్వు కూడా జర్నీ చేసి టైర్డ్ అయిపోయావుగా. మీ బావకైతే కడుపులో దేమేసినట్టుందంట మీ కొడుకు అయితే. పప్పు తీసుకొచ్చాడంటే అది
అదిగో
అన్నం వండే, అన్నం వండమన్నావుగా. మా పప్పు బెండకాయ కూర వండేసుకోవచ్చు. మా దీవెన అయితే వచ్చిందండి, మాకైతే చాలా హ్యాపీ. ఎత్తుకున్న అబ్బాయిని మొన్న వీడియో కాలింగ్లో కూడా చూసిందండి.
ఇప్పుడు దాకా
అడ్డుగురే పైకి కింద కన్నా తీసాడు. ఫోన్ చేసి వస్తున్నాడు వాడు చూడు, వీడియో కాల్ చూస్తున్నాడు. అబ్బో
చెల్లి కల్లి చూస్తాడు గుడ్లోడు, గుడ్లు మహోడు.
మీ చిన్నమ్మ ఎత్తుకుందా నిన్ను?
చెల్లి కల్లే చూస్తాడు, చెల్లి కల్లే చూస్తాడు.
ఏంది అది చూస్తావా? తిని మరి బెండకాయ కూర తింటావా?
పప్పు తెచ్చాగా
అదిగా అది కూర కూడా నేను పెట్టి మరి అమ్మాయి కన్నా.
ఎడ పెట్టుకొని తింటారులే. స్నానం చేసిన ఒకసారి రేయ్ ఆడ పోయి పైపు కాడ పోసుకోరా పో.
ఏందో నీకే చూస్తున్నాడు. సరే దీవెన బావ కన్నం పెట్టొస్తా.
ఇంకా అన్నం తిని కొనుక్కున్నాడు అనుకో.
మా దీవెన నేనైతే చూశారు కదండి, పప్పు కూడా తీసుకొచ్చాడు, ఆకుకూర పప్పు. బావకైతే భోజనం పెట్టేద్దాం. ఇంకా సుహాస్ బాబుని అయితే ఇంకెత్తుకుంది ఇంక అమ్మాయి అయితే. ఇంకా అన్నం తినమ్మాయి అంటే అక్క అబ్బాయిని ఎత్తుకున్న తర్వాత తర్వాత తింటానులే అని చెప్పేసింది. ముందు బాబ బావకి ఇంకా సుహాస్కి సాహస్కి సుహాస్ని కూడా భోజనం పెట్టేద్దాం మరి. ఓయ్ బావా లే అన్నం తిందు, స్నానం చేస్తావా అన్నం తింటావా?
స్నానం.
మరిలే కా నీళ్ళు తడతాలే.